ఫ్రాక్ నుండి జీన్స్లోకి మారినా, సైకిల్ నుండి బైక్లోకి మారినా, కాన్వెంట్ నుండి కాలేజీకి మారినా, నోట్బుక్ నుండి ఫేస్బుక్కి మారినా, ఇలా ట్రెండ్ ఎంత మారినా ఫ్రెండ్షిప్ విలువ, ఫ్రెండ్ అనే మాటలోని ఫీలింగ్ మాత్రం ఎప్పటికీ కడుపులో పుట్టకపోయినా కలకాలం నిలిచే బంధం స్నేహం. కష్టసుఖాల్లో వెన్నంటే ఉండే ఆత్మీయ హస్తమది. ప్రపంచమంతా ఒక్కటై ఎదిరించినా అండగా నిలిచేవారే స్నేహితులు. దోస్తులతో ఆడిన ఆటలు, చేసిన అల్లరి ఆద్యంతం మధురం. అందుకే స్నేహితుల రోజు అందరికీ ఒక మధుర జ్ఞాపకం. స్నేహం ఎల్లలేని బంధం, అమరిక లేని ఆత్మీయ రాగం, పడగొట్టడం తెలియని ప్రయాణం, మిత్ర సహవాసం. తల్లిదండ్రులు, భార్య, భర్త, తోబుట్టువులు వీరందరూ ఒకరి మేలు కోరుకుంటారు. వీళ్ళో కొందరిది పేగుబంధం, మరికొందరిది భక్త సంబంధం.
I'm walking alone, the streets are empty. The only thing I can see is my own silhouette. I'm getting stronger, step by step. The clock is ticking, but there's no time for regrets. I've been flying from town.
ఇలాంటి ఏ అనుబంధం లేకున్నా మనసుకు పెనవేసుకునేవారే స్నేహితులు. తొలుత పేరు తెలుసుకోవడంతో మొదలయ్యే పరిచయం క్రమంగా పెరిగి స్నేహంగా మారి విడదీయరాని బంధంగా మారుతుంది. కట్టకాలే వరకు నిలుస్తుంది. ఒక వ్యక్తి ఎదిగే కొద్దీ కాలక్రమంలో ఎంతోమంది స్నేహితులు అవుతూనే ఉంటారు. అన్నింటిలో బాల్య స్నేహం అద్భుత జ్ఞాపకం, వెలకట్టలేని ఆభరణం. కాలం మారుతున్న కొద్దీ స్నేహంలోనూ మార్పులొచ్చాయి. సాంకేతికత పుణ్యమా అని ఆన్లైన్ స్నేహాలకు కొదవలేదు. సామాజిక మాధ్యమాల ద్వారా ఏర్పడుతున్న స్నేహంలో మోసాల ముప్పు దాగుంది. మంచి స్నేహమేదో, కష్టాలు కొని తెచ్చేది ఏదో గ్రహించినప్పుడే అమృతతత్వమైన స్నేహం ఏర్పడేది. స్నేహం ముసుగులో చెడు చేసేవారు కొందరు వెనుకనే వస్తుంటారు. అలాంటి తేనె పోసిన కత్తులను గుర్తుపట్టకుంటే ప్రమాదం తప్పదు.
I'm
ఫ్రెండ్షిప్ డే సందర్భంగా మేము సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. ఫ్రెండ్షిప్ డే అనేది సెలబ్రేషన్స్కే కాకుండా మన ఫ్రెండ్స్ ఏ అత్యవసరంలో ఉన్నా, ఏ సమస్యలో ఉన్నా అన్నదమ్ముల కన్నా ముందు ఫ్రెండ్స్కి గుర్తొస్తాం. మనం ఏది షేర్ చేసుకోవాలన్నా, ఒక మాట చెప్పుకోవాలన్నా ఫ్యామిలీ కన్నా ముందు మనం మన ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటుంటాం. అట్లాంటి ఫ్రెండ్షిప్ డే మనం ప్రతి ఒక్కరు చేసుకోవాలా. అట్లాగే మనం ఫ్రెండ్షిప్ డే అనే ఫ్రెండ్షిప్ అనేది ఓన్లీ మనీ పరంగా కాకుండా వాడు డబ్బు ఉన్నోడు, డబ్బు లేనోడు అట్లాంటివి ఏమి ఉండవు. వాడు డబ్బు ఉంటేనే మనతో స్నేహం చేస్తాడు, డబ్బు లేకపోతే స్నేహం చేయడానికి కూడా ఎవరికి ఆ మైండ్ సెట్ ఎవరికి ఉండదు. ఫ్రెండ్షిప్ అంటే సరదా కూర్చొని మాట్లాడుకున్నామా, హ్యాపీగా కష్టాలు ఏమి లేకుండా, మైండ్లో ఏం గొడవలు గిడవలు ఏం ఉండకుండా వాళ్ళకి ప్రశాంత పది నిమిషాలు మాట్లాడుకుని ఇంటికి పోతే వాళ్ళకి అదొక ఆనందం. అదే ఫ్రెండ్షిప్ డే అంటే.
ఫ్రెండ్షిప్ డే అనేది ఫ్రెండ్స్ యొక్క గుర్తింపుగా చేసుకుంటారు. ఫ్రెండ్స్ అంటే మనకు ఏదన్నా స్ట్రెస్ రిలీఫ్ కావాలన్నా, ఏదన్నా అవసరాలు ఉన్నా కానీ, ఏదన్నా కానీ మనకు ఏదన్నా ఆపదలో కానీ వాటిలో మనకు తోడుండేవాడు. అంటే బంధువులే బంధువులు అన్నదమ్ములే కాకుండా మన ఫ్రెండ్స్ అనేవాళ్ళు కూడా ఒక విధమైన రిలేషన్షిప్ అనమాట. ఫ్రెండ్స్ అనేవాళ్ళు మనకు ఏ దాంట్లో అయినా సరే సపోర్ట్ కావాలన్నా కానీ, ఎంకరేజ్మెంట్ కావాలన్నా కానీ తోడుండేవాళ్ళు ఫ్రెండ్స్ అంటే.
అరుణ. ఈరోజు అందరికి కూడా ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. ముందుగా ఫ్రెండ్షిప్ అనేది సృష్టిలో చాలా తీయనిది. అదేవిధంగా మన తల్లిదండ్రుల తర్వాత మనకి అంత గొప్ప సపోర్ట్నిచ్చే బంధం ఏది అంటే అది ఒక్క స్నేహంలోనే ఉందని మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా స్నేహం అనేది మనకి చిన్న వయసు నుండి ఎటువంటి రక్త సంబంధం లేకుండా ఏర్పడేది కూడా ఈ స్నేహమే. మనం స్కూల్ ఏజ్లో కానీ కొంత స్నేహం మెయింటైన్ చేస్తాము, ఆడుకోవడం వాళ్ళతో ప్రతి దాంట్లో కూడా షేర్ చేసుకోవడం అలా ఉంటుంది. కాలేజ్లో స్నేహం ఒక విధంగా ఉంటుంది. అదే కొంచెం ఏజ్ పెరిగే కొద్దీ స్నేహం కూడా మనం చేసే స్నేహాలు కూడా మారుతూ ఉంటాయి. కాకపోతే ఎంత మారినా కానీ మనకంటూ దగ్గరగా కొంత కొంతమంది ఉంటారు స్నేహితులు. వాళ్ళతోనే మనం ఏ విషయాన్నైనా కూడా షేర్ చేసుకోగలము. ఈ మన కుటుంబంలో చెప్పుకోలేని విషయాలు కూడా ఏదైనా కావచ్చు, ఆర్థిక విషయాలైనా కావచ్చు, ఏదైనా జాబ్ పరంగా కావచ్చు, మనకి ఏ సమస్య వచ్చినా కానీ కుటుంబంతో కూడా కొన్ని విషయాలు మనం షేర్ చేసుకోలేము. అలాంటిది మనం స్నేహితులతో మనం మనసు విప్పి హాయిగా మాట్లాడుకోగలము అంటే ఆ స్నేహం ఉండే గొప్పదనం అటువంటిది. కాకపోతే స్నేహితులు ఈ మధ్య కొంచెం స్నేహంలో కూడా మార్పు వస్తుంది. అలా కాకుండా మంచి స్నేహితులు అంటూ మన వెంట ఉంటే మనకి లైఫ్ లాంగ్ కూడా మనకి పెద్ద సపోర్ట్గా ఉంటారు. మనం కూడా వాళ్ళకి మనకి సపోర్ట్ కోరుకోకుండా మనం కూడా వాళ్ళ కష్ట సుఖాల్లో కూడా మనం అడక్క ముందే సహాయం చేసుకోగలిగేది ఒక్కటే స్నేహంలో ఉంటుంది అది. కాకపోతే స్నేహం అనేది మనకి వాళ్ళకి మధ్య కాకుండా సామాజికంగా మనం కొంచెం ఉన్నత స్థితిలో ఏ స్థితిలో ఉన్నా కూడా మనం కొంత కొంచెం సామాజిక పరంగా కూడా స్నేహితులందరూ కలుసుకొని సేవ చేస్తే అది ఇంకా గొప్పతనంగా ఉంటుంది కూడా. కొంచెం ఏంటంటే సామాజిక కార్యక్రమాలు అంటే లైక్ పూర్ పీపుల్స్కి ఏమన్నా సహాయం చేయడము, వృద్ధులకి డొనేట్ చేయడము, అట్లాంటివి చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఆ స్నేహానికి ఉండే గొప్ప ఇంకా మనకి నలుగురికి తెలిసి వీళ్ళు ఇంత బాగా ఉన్నారు, మనం కూడా ఇలా చేస్తే ఇంకా బాగుంటుంది అని ఇతరుల వాళ్ళకి స్ఫూర్తిగా నిలిచేదే స్నేహం. మరొక్కసారి అందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. నమస్కారం.
Happy friendship day.
Happy friendship day.